అంటే మాట మీద నిలబడిన మన సంగమేశ్వర్ గారికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. సో ఇక్కడికి వచ్చిన చాలామంది అమ్మాయిలు కూడా మీద ఇక్కడ కూర్చున్నారు ఆడియన్స్లో. మీ అందరికీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, మా నాన్న చెప్తూ ఉంటారనమాట, ఆడపిల్లలు అంటే మా ఇంట్లో తులసి మొక్క, కడుపులో పుట్టిన మరో అమ్మ, మరియు ఆడపిల్లలు అంటే కల్మషం లేని ప్రేమకు చిరునామా. అందుకే చెప్తాను, ఆ మహిళలు మరియు ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇల్లు కూడా దేవతలు నివాసించే కోవెల. అందుకే చెప్తాను, అమావాస్య చీకటిలో నిండు చందమామని వెతికి పట్టుకోగలమేమో, కానీ ఆడబిడ్డ ప్రేమలో మచ్చని మాత్రం వెతికి పట్టుకోలేము. ప్రతిసారి చెప్తాను, ఆడపిల్లలు మహిళలు ఆది శక్తి అనేసి. సో ఆది శక్తిని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది, మంచుతో పోల్చకు కరిగిపోతుంది, ఆకుతో పోల్చకు రాలిపోతుంది, కానీ సగౌరవంగా ఇష్టపడి చిరునవ్వుతో పోల్చు శాశ్వతంగా ఉండిపోతుంది. మరి అదేవిధంగా చాలామంది అడుగుతారు, ఈ ఇంత చిన్న వయసులో నేను పీహెచ్డీ ఎలా కంప్లీట్ చేశాను, మరియు ఇంటర్నేషనల్ లెవెల్లో టేబుల్ టెన్నిస్ ఆడడమే కానీ, ఇవన్నీ కూడా this complete credit goes to my parents. ఎందుకంటే చిన్నప్పుడు నుంచి వాళ్ళు నన్ను ట్రైన్ చేసి ఇలా చిన్నప్పటి నుంచి ట్రైన్ చేయడం జరిగింది కాబట్టి నేను ఇవన్నీ అచీవ్ చేశాను. అండ్ అదే కాకుండా నేను నా అనే పదాలకు అడ్రస్ లేకుండా చేసి మనం, మనోళ్ళు, మనవాళ్ళు అనే ఉత్తమ భావానికి స్వస్తి పలికిన మన షెట్కర్ గారికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. అండ్ కొంచెంసేపట్లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ రాబోతున్నారు. సో మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ పెద్దలందరూ కూడా మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వాదిస్తున్నారని భావిస్తూ, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటూ, ఈరోజు నాకు ఇక్కడికి ఈ అవకాశం ఇచ్చిన సంగమేశ్వర్ గారికి మరియు చరణ్ గారికి, కిషోర్ అంకుల్కి మరియు అన్నపూర్ణ ఆంటీకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఒకసారి నాతో గట్టిగా చెప్పాలి, జై బసవ. నాకు మీ వాయిస్ వినిపించడం లేదు, లౌడర్. జై బసవ, జై బసవ, జై Basava. Thank you so much.